అక్క మొన్న మన తిరణాలు కొన్న లాటరీ టికెట్ కి ఐదు లక్షలు వచ్చాయి ఓసే మంగా నువ్వు ఎంత అదృష్టం ఉంటురాలువే ఆ డబ్బుతో పొలాలు కొనుక్కోవచ్చు గొడ్డ గోదా కొనుక్కోవచ్చు పెద్ద ఇల్లు కట్టించుకోవచ్చు ఓలే మంగా నిన్ను కాదమ్మ కా నా మనసు ఎంత విశ్వసలాడిపోయి దిగాలు పడిపోతున్నదో నీకేడు తెలిసే ఏదో మా మా మేనమా ఐదు ఎకరాలు పొలం ఎత్తాడంటే ఆశపడి కాదననే గాని నిజానికి నీ మీద ప్రేమ లేక ప్రేమ లేకపోతే కడుపు వస్తుంది ఏంటి అసలు నిన్ను అన్నయం చేస్తే ఈ భూదేవత భగవంతుడు నన్ను ఊరుకుంటారేటి నీ కడుపులో బిడ్డ నా బిడ్డే నువ్వు నా మడిచివే అప్పుడు ఆ ఐదు లక్షలు కూడా నీవే కదు గోపయ్య ప్రజలారా వీళ్ళ సంగతి మీకు తెలిసిందే మంగ కడుపులో ఉన్న బిడ్డకు గోపయ్య తండ్రి నిరూపించడానికి నేనే ఈ లాటరీ నాటకమాడాను డబ్బు మీద ఆశతో అందరి ముందు నిజం ఒప్పు ఈ గోపయ్యకు శిక్ష ఏమిటో మీరే చెప్పండి సరే ఇప్పటిదాకా ఈ గొడవ ఎడగొట్టుకు వచ్చావు గనక ఆ తీర్పు కూడా నీ నోటితోటి చెప్పాయి ఓ మంచి ముహూర్తానికి ఈ పెద్దలందరూ ముందు మంగమెడలో ఈ గోపయ్య తాళి కట్టి తీరాలి లేకపోతే ఈ ప్రజ చేత ఇతర కాళ్ళు చేయబాబు బుద్ధి వచ్చింది మీరు ఎప్పుడు కట్టమంటే అప్పుడు మంగమెడలో తాళి కట్టేస్తాను నా గ్రామ ప్రజలారా మన ఊరు పుట్టేక ఏడ ఉపానికి పెద్ద పండగ రోజు ఏం చేత అంటే మన హరిబాబు తన బుర్రతోటి ఒక గొప్ప నిజాన్ని బయటెట్టి మరి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడు కుర్రాడికి బుద్ధి చెప్పాడు ఆయన ఇంటోళ్ళని చేశాడు అని చేత పోబోతున్న మాతరం కంటే నూరేళ్లు బతకవలసిన కుర్రాడు ఇప్పుడు గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసి గ్రామంలో న్యాయాన్ని ధర్మాన్ని నిలబెట్టవలసిందిగా కోరుతూ ఈ కుర్చీలోకి వచ్చి కూర్చోమని ఈ దండాన్ని తీసుకోమని మీ అందరి తరఫున కోరుతున్నాను హరిబాబు రి పది మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశిస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది అంటే మీ ఇద్దరు దీవెనలో నాకు కావాలి టికారం కాఫీ టిఫిన్ లో అయ్యి ఉంటాయా పొద్దునే మామొచ్చా ఎవడు కూడా దెయ్యం పట్టిందా ఎవడి అవతారం రాత్రి పుచ్చుకున్న నాటిం దిగలేదేమో నీకేం పోయే వచ్చిందిరా ఆ నువ్వు తీసుకెళ్లి దొడ్లో పారేసి అదే చేతితో కాఫీ టిఫిన్ రామచంద్ర ఇది కళా నిజమా మంచి మాంసాదులే తల్లిదండ్రులుగా ఇలా తయారయ్యాడు ఏంటి పెద్ద పులికి మేసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది ఎలా చూడం ఆయన ముఖం మతులు పోయి మాట్లాడకండి నాయనలారా ఈ వేళ నుంచి మనందరం దైవ భక్తిలో ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి అయ్యా ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి కాదు నాయన మనం స్వల్పమైన సుఖాల కోసం ఆస్తుల కోసం పదవుల కోసం వాకులాడాం ఊరు బాధ్యతనంతా యువకుడైన హరిక అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామ స్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నా ఈ నిర్ణయం స్కీమింగ్ మంచిదే నేను వస్తాను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీలు లేదు నాయనలారా నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను పదంగా హరి పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా తీసుకుపోయారు మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించం రామ కోదండ రామ చీకట్లో బతుకుతున్న మాకు హరిబాబు అనే దీపాన్ని ప్రసాదించి వెలుతురునిచ్చావు మాకు ఊరికి ఎంతో ఉపయోగపడుతున్న చిరంజీవిని పది కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీర్వదించు స్వామి ఆనందయ్య రామా నన్ను ఒక్కండే కాదండి ఊరందరినీ కూడా చల్లగా చూడమని ఆ భగవంతుని కోర అదేంటి హరిబాబు స్వామిని నువ్వు చల్లగా చూస్తే ఊరు నువ్వు చల్లగా చూస్తావనే నమ్మకం మాకుంది